Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate first year zoology point of లో just fifteen questions hundred percent pass guarantee. So fifteen questions చదువుకుంటే మనం ఖచ్చితంగా పాస్ అవుతాం. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఏంటి, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా అడిషనల్గా ఎటువంటి క్వశ్చన్స్ చదివితే ఇంకా మనకు బెటర్గా స్కోర్ చేయొచ్చు అనేది ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి జూనియర్ జువాలజీ పాయింట్ ఆఫ్ లోకి వస్తే first of all eight marks చూద్దాం. సో ఎయిట్ మార్క్స్ లో నేను రెండు చాప్టర్స్ అయితే మీకు సిక్స్త్ చాప్టర్ ఒకటి, సెవెంత్ చాప్టర్ ఒకటి, రెండు చాప్టర్ మీద ఫోకస్ చేయండి. So sixth chapter point of లో యాంటమీబా తాలూకా లైఫ్ సైకిల్ ఉంటుంది. అలాగే ప్లాస్మోడియం మ్యాన్ ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్ మస్కిటో ఒకటి, రెండు లైఫ్ సైకిల్స్ ఉంటాయి. రెండు సపరేట్ సపరేట్ ఎస్ఎస్ ఉంటాయి, ఆ రెండు చదవండి. ఆస్కారిస్ ఒకటి, అలాగే ఉకరేరియా ఒకటి. సో మొత్తం ఇక్కడ మనకి ఫైవ్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఎస్ఎస్ ఖచ్చితంగా అన్ని ఎస్ఎస్ రావాలి, మీకు ఫైవ్ కూడా రావాలి. ఒకరే చాలా మంది వద్దు వేస్ట్ అంటారు. అంటే ఇన్ కేసు ఒకవేళ అదే ఇస్తే మనం ఇబ్బంది పడతాం కాబట్టి మాక్సిమం ఆ ఆ చాప్టర్ లో ఉన్నటువంటి ఆ లైఫ్ ఆ లైఫ్ సైకిల్ కూడా మీరు మాక్సిమం ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. సో మనకి ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా ఒక ఎస్ఏ మీరు రాయగలుగుతారు. అదే మనకి సెవెంత్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో వచ్చేసరికి ఇక్కడ చూడండి, డైజెస్ట్ సిస్టమ్ ఆఫ్ కాక్రోచ్ అంటే కాక్రోచ్ డైజెస్ట్ సిస్టమ్ ఉంటుంది, అలాగే కాక్రోచ్ బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ ఉంటుంది, అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ ఉంటుంది. సో ఈ ఇక్కడ మనకి ఏవైతే మన కాక్రోచ్ పాయింట్ మూడు కూడా మీరు ఖచ్చితంగా చదవండి. మూడింటి నుంచి మ్యాక్సిమం ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దీనిలో మనకి రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఒకసారి చూస్తే ఒకసారి అలా చూడండి, దాన్ని కూడా ఒకసారి లైట్ గా మీరు చదివే ప్రయత్నం చేయండి. లేదంటే ఈ మూడు కూడా మ్యాక్సిమం సరిపోతాయి. సో ఇలా మనకి ఎయిట్ ఎస్ఏస్ చదివితే, ఇక్కడ ఉన్నటువంటి ఎయిట్ ఎస్ఏస్ చదువుకుని రెండు ఎస్ఏలు మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తారు. కాబట్టి ఎస్ఎస్ ఈ ఎయిట్ ఎస్ఎస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే దీంతో మనకి రెండు ఎస్ఏస్ మీరు ఖచ్చితంగా మీరు ఎగ్జామినేషన్ లో అటెంప్ట్ చేయగలుగుతారు. Next four marks point of లో జువాలజీ పాయింట్ ఆఫ్ లో అడ్వాంటేజ్ ఏంటంటే ఒక డయాగ్రామ్ ఉంటుంది. సో ఒక డయాగ్రామ్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఆ డయాగ్రామ్ కూడా మనం దేని నుంచి వస్తుందంటే మాక్సిమం కాక్రోచ్ నుంచి రావడం జరుగుతుంది. సో కాక్రోచ్ లో మౌత్ పార్ట్స్ ఒక డయాగ్రామ్ ఉంటుంది, సలైవరీ ఆపరేటస్ ఒక డయాగ్రామ్ ఉంటుంది, ఒమ్మటీడియం ఒకటి ఉంటుంది. అంటే నోటి భాగాలు, అలాగే మనం లాలాజల పరికరం అంటాము, అలాగే ఒమ్మటీడియం నేత్రాంశం అంటాం. సో ఈ మూడు డయాగ్రామ్లు ప్రాక్టీస్ చేస్తే ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ మూడు డయాగ్రామ్ కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఇది సెవెంత్ చాప్టర్ లో ఉన్నటువంటి ఈ ఫోర్ మార్క్స్ ఉన్న డయాగ్రామ్స్. సో నెక్స్ట్ ట్వెల్త్ వస్తే చూడండి, లాటరల్ అపెండేజ్ తర్వాత అంటే based on lateral appendage flagella types అడుగుతాడు, కసాబాల రకాలు. సో ఇది కూడా మనకి sixth chapter sorry fifth chapter ఏదైతుందో ఫిఫ్త్ చాప్టర్ అంటే ఫిఫ్త్ యూనిట్ అంటాం ఇక్కడ జువాలజీ పాయింట్ ఆఫ్ లో. సో ఫిఫ్త్ యూనిట్ ఏదైతే ఉందో సో దానిలో ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
Next give an account of pseudopodia. Pseudopodia అంటే మిథ్యాపదాల గురించి కూడా మనకు ఒక క్వశ్చన్ ఉంటుంది ఫిఫ్త్ చాప్టర్. అలాగే మనకి transverse binary fission of paramecium, paramecium లో ట్రాన్స్వర్స్ అంటే అడ్డు ద్విధా విచ్ఛిత్తి అంటాం దీన్ని. అలాగే longitudinal binary fission in Euglena, Euglena longitudinal binary fission, ఇది కూడా మనకి నిలువు ఆయ ద్విధా విచ్ఛిత్తి అంటాం ఇది యూగ్లినాలో. సో ఇక్కడ మనకి ఓవరాల్ గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కూడా మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ మూడు డయాగ్రామ్లు ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. రెండు ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తారు. అలాగే ఈ లెసన్ పాయింట్ ఆఫ్ ఇంకో రెండు డయాగ్రామ్ ఉంటాయి, పారామీషియం డయాగ్రామ్ ఒకటి, యూగ్లినా డయాగ్రామ్. అలాగే డయాగ్రామ్ మీరు ఇవి బైనరీ ఫిషన్ చేసినప్పుడు ఎలాగా డయాగ్రామ్ ప్రాక్టీస్ చేయాలి కాబట్టి ఆ ఆ రెండు డయాగ్రామ్ కూడా ప్రాక్టీస్ చేస్తే ఇన్ కేస్ మనకి ట్వంటీ ట్వంటీలో వాటిలో ఏమైందంటే ఈ ఏదైతే కాక్రోచ్ సంబంధించి డిలీట్ అయిందో డిలీట్ అయినప్పుడు దీని నుంచి మనకి డయాగ్రామ్స్ వచ్చేవి. సో కాబట్టి ఆ రెండు డయాగ్రామ్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఓవరాల్ గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్. అంటే ఎలాగంటే రెండు ఎస్ఎల్ రాస్తారు, సిక్స్టీన్ మార్క్స్ వస్తాయి. రెండు ఫోర్ అటెంప్ట్ చేస్తారు, ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇలా ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి. ఒక త్రీ మార్క్స్ పోయినప్పుడు కూడా ట్వంటీ వన్ మార్క్స్ తో మీరు ఖచ్చితంగా పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా అడిషనల్ గా సిక్స్త్ చాప్టర్ లో ఉన్నటువంటి ఫైవ్ ఫోర్ మార్క్స్ ఉన్నాయి. ఇవి కూడా చదివితే మీరు ఒక ఫోర్ మార్క్స్ అటెంప్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏంటంటే preservation is better than cure, T D abuse గురించి ఒక క్వశ్చన్ ఉంటుంది సిక్స్త్ చాప్టర్ టీడీ అబ్యూస్. అలాగే ఎడిక్షన్ డిపెండెన్స్ ఇది ఒక క్వశ్చన్ ఉంది. Adolescence is vulnerable phase, adolescence point of లో కౌమార దశ పాయింట్ ఆఫ్ లో ఒకటి ఉంటుంది. మనకి వ్యసనము ఆధారపడడం గురించి ఒకటి ఉంటుంది. అలాగే what are adverse effects of tobacco, tobacco సంబంధించినటువంటి పొగాకు సంబంధించినటువంటి అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ పారాసైట్ అడాప్టేషన్స్ ఉంటాయి, ఇది ఫస్ట్ క్వశ్చన్ ఉంటుంది సిక్స్త్ చాప్టర్ లో. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈ ఫైవ్ చదువుకుని ఇంకొక క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకో క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేస్తే ట్వంటీ ఎయిట్ మార్క్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. అంటే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీరు అటెంప్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఓవరాల్ గా. సో దీంతో పాటు డయాగ్రామ్స్ అన్ని కూడా ఏవైతే life style life style diagrams, so ఇక్కడ కాక్రోచ్ సంబంధించిన డయాగ్రామ్స్ కూడా నీట్ గా ప్రిపేర్ అవ్వండి. ప్రతి డయాగ్రామ్ కి లేబులింగ్ చేయాలి. ఈ ఈ ఎస్ఏ రాసినప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయండి. మాక్సిమం పాయింట్స్ వైజ్ గా రాయడానికి మాక్సిమం ట్రై చేయండి. సో నీట్ హ్యాండ్ రైటింగ్ ఉంటూ ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేస్తూ నీట్ గా డయాగ్రామ్స్ చేసి డయాగ్రామ్ పక్కన లేబులింగ్ చేసి లేబులింగ్ కింద మనకి ఏంటంటే దాని నేమ్ అది రాస్తే మీకు మంచి ఛాన్స్ స్కోర్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. పేపర్ ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది డయాగ్రామ్స్ మీద ఫోకస్ పెట్టరు. డయాగ్రామ్స్ మీద కూడా ఖచ్చితంగా ఫోకస్ పెట్టండి. సో నీట్ గా రాయండి. ఇయర్ మొత్తం ఇయర్ మొత్తం చదివితే ఆ త్రీ అవర్స్ డిసైడ్ డిసైడ్ చేస్తుంది. కాబట్టి త్రీ అవర్స్ గురించి మీరు కొద్ది జాగ్రత్తగా పేపర్ ప్రజెంటేషన్ చేయగలిగితే మీరు మంచి స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.